Kota Srinivasarao శాశ్వత సెలవు తీసుకున్నారు. భౌతికంగా ఆయన లేకపోయినప్పటికీ ఏడు వందలకు పైగా సినిమాల్లో నిత్యం ఆయన సజీవంగానే కనిపిస్తూ ఉంటారు. ఎంతో ఉన్నతమైన శిఖరాలను చూసిన కోట జీవితంలో ఒక లోటు మాత్రం శాశ్వతంగా ఉండిపోయింది. అదే స్వర్గీయ ఎన్టీఆర్తో కలిసి తెరను పంచుకునే అదృష్టం. దాని వెనక ఒక కథ ఉంది. Nineteen eighty seven Kota busy ఆర్టిస్ట్గా మారిన సమయం. ప్రముఖ నటుడు ప్రభాకర్ రెడ్డి స్వీయ దర్శకత్వంలో మండలాధీశుడు చిత్రంలో టైటిల్ రోల్ పోషించే అవకాశం వచ్చింది. ఎన్టీఆర్ వ్యక్తిత్వం, పాలనని వ్యంగ్యంగా విమర్శిస్తూ రాసుకున్న కథ అది. అడిగింది లెజెండరీ యాక్టర్ కావడంతో కోట శ్రీనివాసరావుకి ఎక్కువగా ఆలోచించే అవకాశం దక్కలేదు. పైగా భానుమతి రామకృష్ణ లాంటి నటీమణి ఉందంటే ఎవరైనా కాదంటారా? ఇలాంటి పాత్ర చేయడం కెరీర్ పరంగా దెబ్బవుతుందేమో అని ముందు సంశయించినప్పటికీ అందరూ సర్ది చెప్పేసరికి కోట సరే అన్నారు. రిలీజ్ అయ్యాక సినిమా చూసిన తెలుగుదేశం ఇంకా నందమూరి అభిమానులు మండలాధీశుడు బృందం మీద బగ్గుమన్నారు. ఎన్టీఆర్ని దారుణంగా చిత్రీకరించారని తీవ్ర నిరసన వ్యక్తం చేశారు. కొన్ని అంశాలు బాగున్నప్పటికీ విమర్శించిన తీరు మరీ దారుణంగా ఉండడంతో సినిమా థియేటర్స్లో ఫ్లాప్ అయింది. ఎన్టీఆర్ని పోలిన భీమారావు క్యారెక్టర్ చేసిన కోట మీద తీవ్ర కోపంతో ఉన్న ఫ్యాన్స్ ఓసారి రైల్వే స్టేషన్లో ఆయన కనిపిస్తే దాడి చేయబోతే త్రుటిలో తప్పించుకోవడం పలు ఇంటర్వ్యూలలో ఆయనే చెప్పుకొచ్చారు. ఇంత జరిగిన ఎన్టీఆర్ కోట శ్రీనివాసరావుని క్షమించారు. కానీ నందమూరి హీరోలతో కలిసి నటించే ఛాన్స్ కొన్ని సంవత్సరాల పాటు దక్కలేదు. ఏఎన్ఆర్తో సీతారామయ్య గారి మన్వరాలు లాంటి గొప్ప చిత్రాల్లో కలిసి నటించే అవకాశం దక్కించుకున్న కోట ఎన్టీఆర్తో కూడా ఆ భాగ్యాన్ని అందుకోవాలని కోరుకున్నారు. కానీ అది జరగలేదు. రాజకీయాల నుంచి సినిమాల వైపు రీ ఎంట్రీ ఇచ్చాక ఎన్టీఆర్ నటించిన సినిమాలు నాలుగు. సామ్రాట్ అశోక్, బ్రహ్మర్షి విశ్వామిత్ర, శ్రీనాథ కవి సార్వభౌమ, మేజర్ చంద్రకాంత్. దేనిలోనూ కోటకు అవకాశం దక్కలేదు. అన్నగారి చివరి సినిమా కోసం రాఘవేంద్రరావు కబురు పంపించిన కోటను దురదృష్టం వెంటాడడం వల్ల దాన్ని వదులుకోవాల్సి వచ్చింది. అలా కోటకు ఎన్టీఆర్తో కలిసి తెరను పంచుకునే స్వప్నం నెరవేరకపోవడం జీవితాంతం లోటుగా మిగిలిపోయింది. కొన్నేళ్ల పాటు బాలకృష్ణకు కూడా దూరంగా ఉండాల్సి వచ్చిన కోట శ్రీనివాసరావుకు nineteen ninety two Rowdy Inspector ద్వారా ఆ ఇబ్బంది తొలగిపోయింది. అక్కడి నుంచి క్రమం తప్పకుండా బాలయ్య నటించిన చాలా సినిమాల్లో నటించి ఎన్నో బ్లాక్ బస్టర్స్లో భాగమయ్యారు.